నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఈ ప్లేలిస్ట్కి ఇదే లాస్ట్ వీడియో. అలాగే ఈ ప్లేలిస్ట్లో mate in two puzzles ఉండవు, mate in four, mate in five puzzles ఉంటాయి. కాస్త కష్టమైన పజిల్స్ ఇవి, కాబట్టి వీటిని సాల్వ్ చేస్తేనే అసలైన మజా వస్తుంది. ఇప్పుడైతే పజిల్స్ సాల్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్లో టూ వేరియేషన్స్ ఉన్నాయి. ఒక వేరియేషన్ mate ఇన్ త్రీ, ఇంకో వేరియేషన్ mate ఇన్ ఎయిట్. మనం రెండింటినీ పరిశీలించి చూద్దాం. ముందు షార్ట్ వేరియేషన్ అయిన mate ఇన్ త్రీని సాల్వ్ చేద్దాం. సో ఫస్ట్ మనం మన క్వీన్తో హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తాం. క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures H five check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేయొచ్చు, లేదా జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అవ్వచ్చు. జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయితే అప్పుడు అది mate ఇన్ ఎయిట్ అవుతుంది. ముందు షార్ట్ వేరియేషన్ చూద్దాం అనుకున్నాం కదా. షార్ట్ వేరియేషన్లో అపోనెంట్ జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. G captures queen H five. ఇప్పుడు మనం మన నైట్ని ఎఫ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight F six check. ఇప్పుడు కింగ్ బిషప్తో మన నైట్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures knight F six. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures H five check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ వన్లో ఉన్న ఈ రుక్ జీ ఫైవ్ని ఎలా కంట్రోల్ చేస్తుంది, అలాగే హెచ్ ఫైవ్లో ఉన్న ఈ రుక్ హెచ్ ఫైవ్ని ఎలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. Queen captures H five check. ఇప్పుడు పెద్ద వేరియేషన్ చూద్దాం. ఈ వేరియేషన్లో అంటే బ్లాక్ కాస్త చెక్మేట్ని ప్రొలాంగ్ చేస్తారు కానీ అవాయిడ్ అయితే చేయలేరు. ఈ వేరియేషన్లో కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures G six. ఈ పొజిషన్లో బ్లాక్కి పెద్దగా మూవ్స్ లేవు కాబట్టి వాళ్ళు ఏం చేసినా చెక్మేట్ని అయితే వాళ్ళు ఆపలేరు. ఉదాహరణకి ఇక్కడ వాళ్ళు రుక్ని సి ఫైవ్కి మూవ్ చేస్తారనుకుందాం. రుక్ సి ఫైవ్. అప్పుడు మనం మన నైట్ని ఎఫ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight F six check. మీరు అనుకోవచ్చు ఈ బిషప్ ఇలా క్యాప్చర్ చేసేయొచ్చు కదా అని, కానీ ఆ బిషప్ క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే క్వీన్ వల్ల ఆ బిషప్ ఇలా పిన్ అయిపోయింది కాబట్టి. King F eight, rook F one, rook captures B five. మనం పెద్దగా ఆ మూవ్ని పట్టించుకోము, ఎందుకంటే మనకి కింగ్ సైడ్ అటాక్ నడుస్తుంది కాబట్టి క్వీన్ సైడ్ మెటీరియల్ పోయినా మనకి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. C captures B five, queen D four, knight H seven check. ఇప్పుడు డిస్కవర్ డబల్ చెక్ అవుతుంది. ఎలా అంటే నైట్తో ఇలా, అలాగే రుక్తో ఇలా. కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ రెండు పీసెస్ వల్ల చెక్కి గురయ్యారు. కింగ్ సేఫ్ స్క్వేర్కి వెళ్ళాలి కాబట్టి జీ ఎయిట్కి వెళ్తారు. King G eight. ఇప్పుడు మనం మన నైట్ని జీ ఫైవ్కి మూవ్ చేయబోతున్నాం. Knight G five. ఈ మూవ్తో మనం ఏం చేసామంటే కింగ్ సేఫ్ స్క్వేర్స్ అయిన ఎఫ్ సెవెన్ ఇంకా హెచ్ సెవెన్ని రెండు సార్లు మనం కంట్రోల్ చేస్తున్నాం. క్వీన్తో ఇలా, అలాగే నైట్తో ఇలా. Queen D two. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే queen H seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ సెవెన్లో ఉన్న క్వీన్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఎఫ్ వన్లో ఉన్న ఈ రుక్ ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ హెచ్ సెవెన్లో ఉన్న క్వీన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ ఎయిట్ని కూడా క్వీన్ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్ mate ఇన్ ఫోర్. మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. మనం మన క్వీన్తో హెచ్ సిక్స్కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen H six check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen H six. ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop F eight check. King G five స్క్వేర్కి escape అయిపోతారు. King G five. ఇప్పుడు మనం మన నైట్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Knight captures H seven check. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఫైవ్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F five. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే ఈ టూలో ఉన్న పాన్ని ఈ ఫోర్కి పుష్ చేసి చెక్ చెప్తాం. Pawn to E four check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ అపోనెంట్ కింగ్ పాన్ వల్ల చెక్లో ఉన్నారు. ఆ పాన్ని ఎఫ్ త్రీలో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్స్ అయిన ఎఫ్ ఫోర్ ఇంకా జీ ఫోర్ని జీ ఫోర్ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ ఫోర్ని పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన ఈ సిక్స్ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సిక్స్ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే జీ ఫైవ్ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి కింగ్కి చుట్టూరా అన్ని స్క్వేర్స్ మనం కంట్రోల్ చేస్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king checkmate గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇది mate ఇన్ ఫోర్ పజిల్. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో జీ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures rook G eight check. G eight square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen G eight.
ఇప్పుడు మనం మన బిషప్తో జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop captures G seven check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి రుక్తో మన బిషప్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. Rook captures bishop G seven. ఇప్పుడు మనం ఎఫ్ వన్లో ఉన్న రుక్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook F eight check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ని అడ్డుగా పెట్టుకోవచ్చు. ఇక్కడ జీ సెవెన్లో ఉన్న రుక్ని జీ ఎయిట్కి మూవ్ చేసి అడ్డు పెట్టుకుంటారు. Rook G eight. G eight స్క్వేర్ని మన టూ రుక్స్ కంట్రోల్ చేస్తున్నాయి, ఇలా అలాగే ఇలా. కాబట్టి ఇప్పుడు మనం ఏ రుక్తో క్యాప్చర్ చేసినా అపోనెంట్ కింగ్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎఫ్ ఫైవ్లో ఉన్న రుక్తో జీ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook F captures G eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చెప్పవసరం లేదు, ఎందుకంటే రుక్ బాగా దగ్గరగా ఉండడం వల్ల, అలాగే ఆ రుక్ని జీ ఫైవ్లో ఉన్న ఈ రుక్ డిఫెండ్ చేయడం వల్ల అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఎందుకంటే ఆ రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో mate ఇన్ ఫోర్ ఉంది, అలాగే mate ఇన్ టూ ఉంది. కాబట్టి రెండు వేరియేషన్స్ని మనం చూద్దాం. ముందుగా మనం క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. మనం మన క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures H six check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ హెచ్ సిక్స్లో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా ఎఫ్ సిక్స్ సేఫ్ స్క్వేర్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనం రెండింటినీ పరిశీలించి చూద్దాం. ముందు మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. King captures queen H six. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook హెచ్ త్రీ చెక్. ఇప్పుడు కింగ్ జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H seven check. King F six స్క్వేర్కి escape అయిపోతారు. King F six. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేయొచ్చు. ఎలా అంటే మన నైట్ని ఈ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight E four check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ సిక్స్లో ఉన్న అపోనెంట్ కింగ్ మన నైట్ వల్ల చెక్లో ఉన్నారు. అలాగే కింగ్ ముందున్న సేఫ్ స్క్వేర్స్ అయిన E five, F five, G ఫైవ్ని మన పాన్స్ ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన జీ సెవెన్ని మన రుక్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే బిషప్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్కి వద్దాం. మనం లాంగ్ వేరియేషన్ చూసాం, అంటే mate ఇన్ ఫోర్ చూసాం. Mate ఇన్ టూ కూడా ఉంది ఈ వేరియేషన్లో, దాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. ఒకసారి బ్యాక్ వద్దాం. Queen captures H six check. ఈ పొజిషన్లో అపోనెంట్ కింగ్ కానీ సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సిక్స్కి వెళ్ళారనుకోండి, అప్పుడు ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఇప్పుడు ఆ లైన్ చూద్దాం. King F six. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం.
Queen captures G six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. మన క్వీన్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే బిషప్ని క్వీన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి రెండు ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన ఈ ఫైవ్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ ఫైవ్ని మన క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ లో టూ వేరియేషన్స్ ఉన్నాయి. ఆ టూ వేరియేషన్స్ కూడా mate ఇన్ ఫైవ్ ఏ. ఇప్పుడు మనం మన క్వీన్ ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇప్పుడు మనం మన క్వీన్ తో ఈ ఎయిట్ కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen E eight check. E eight square opponent rook తో డిఫెండెడ్ గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen E eight. ఇప్పుడు మనం ఈ వన్లో ఉన్న రుక్తో ఈ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook E eight check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం మన బిషప్ని మూవ్ చేసి చెక్ చెప్తాం. హెచ్ సిక్స్కి మూవ్ చేసి బిషప్ హెచ్ సిక్స్ చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన బిషప్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా ఎఫ్ సిక్స్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ముందు మన బిషప్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. King captures bishop H six. ఇప్పుడు మనం జీ ఫోర్లో ఉన్న పాన్ని జీ ఫైవ్కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Pawn to G five check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేయొచ్చు. ఎలా అంటే మన ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్ని ఎఫ్ సిక్స్కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Pawn to F six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ ఎయిట్లో ఉన్న రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన హెచ్ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ వల్ల చెక్లో ఉన్నారు. ఎఫ్ సిక్స్ని జీ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king checkmate కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్కి వద్దాం, అంటే కంప్లీట్గా బ్యాక్కి కాదు, మూడో మూవ్ దగ్గరికి వద్దాం. Bishop హెచ్ సిక్స్ చెక్. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్ కింగ్ కి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మన బిషప్ ని క్యాప్చర్ చేయడం, రెండోది సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సిక్స్ కి వెళ్ళడం. మన బిషప్ ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో మనం చూసాం ఇప్పుడే. ఇప్పుడు కింగ్ ఎఫ్ సిక్స్ కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King F six. ఇప్పుడు మనం మన బిషప్ ని జీ ఫైవ్ కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop G five check. King G seven square కి ఎస్కేప్ అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే మనం ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్ని ఎఫ్ సిక్స్కి పుష్ చేసి చెక్ చెప్తాం. ఇందాకలానే ఇందాకలా మూవ్ చేసిన ఎఫ్ సిక్స్ పాన్కి పాన్ డిఫెండ్ చేసింది. ఇప్పుడు మనం మూవ్ చేయబోయే ఎఫ్ సిక్స్ పాన్ని బిషప్ డిఫెండ్ చేస్తుంది. అంతే తేడా, పెద్ద తేడా ఏం లేదు. Pawn to F six check and mate. ఇక్కడ mate కూడా సేమ్ ఇందాకలానే ఈ ఎయిట్లో ఉన్న రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన హెచ్ సిక్స్ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇందాక వేరియేషన్లో పాన్ ఉంది, ఇప్పుడు పాన్ ప్లేస్లో బిషప్ ఉంది జీ ఫైవ్ స్క్వేర్లో. అలాగే ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇది mate in ఫోర్ పజిల్. ఇక్కడ మనం మన క్వీన్తో హెచ్ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H two check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు కాబట్టి ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేయవలసిందే. King captures queen H two. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H four check. King G one స్క్వేర్కి escape అయిపోతారు. King G one. ఇప్పుడు మనం మన నైట్ని జీ త్రీకి మూవ్ చేయబోతున్నాం. ఇది ఒక silent move. Knight G three. ఇప్పుడు అపోనెంట్ కింగ్ బిషప్తో మన జీ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures G five. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే rook H one check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చెప్పవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ హెచ్ వన్లో ఉన్న రుక్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే అపోనెంట్ కింగ్ హెచ్ వన్లో ఉన్న రుక్ వల్ల చెక్లో ఉన్నారు. హెచ్ వన్లో ఉన్న రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. ఈ ప్లేలిస్ట్లో ఇదే లాస్ట్ వీడియో. ఈ ప్లేలిస్ట్ అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ నుంచి ఉన్న డిఫికల్ట్ పజిల్స్ అంటే mate in four, mate in five puzzles అన్ని సాల్వ్ చేయబోతున్నాను. మీకు అవి నచ్చుతాయి, ఎందుకంటే ఎవరైతే ఈ పజిల్స్ ఈజీగా ఉన్నాయని అనుకుంటున్నారో ఇప్పుడు అన్ని కష్టమైన పజిల్స్ సాల్వ్ చేద్దాం. సో మీకు నచ్చుతాయి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.